Hi అండి, welcome to my channel. ముందుగా మన ఛానల్ని ఎవరైతే చూ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు చికెన్ కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఆయిల్ వేసుకుని పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకుని అందులో కొంచెం సాల్ట్ వేసుకుని ఆనియన్స్ని ఒక టెన్ మినిట్స్ మగ్గనిద్దాం. చూడండి, ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చినాక అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ బిర్యానీ ఆకు వేసుకుని కొంచెం ఒక టూ మినిట్స్ ఉంచినాక ముందుగా మనం శుభ్రం చేసుకున్న చికెన్ని పీసెస్ అన్నీ వేసుకోవాలి. చికెన్ పీసెస్ అన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుని మూత పెట్టుకుందాం. ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ మగ్గనియాలి చికెన్ అనేది. ప్లీజ్ సపోర్ట్ చేయండి నా ఛానల్ని. ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకా నేను ఇంకా మంచి మంచి రెసిపీస్ మీకు పోస్ట్ చేస్తాను. చికెన్ మగ్గింది. ఒక టెన్ మినిట్స్ తర్వాత అందులో సాల్ట్, కొంచెం పసుపు, కారం వేసుకోవాలి. వేసుకుని ఒకసారి మూడు కలిపేటట్టు కలుపుకుందాం. ఒక ఫైవ్ మినిట్స్ మసాలా అనేది చికెన్కి పట్టేలాగా ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకుందాం ఫ్రెండ్స్. ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకోవాలి. చికెన్ అనేది అందరూ చాలా ఈజీగా చేసుకోగలుగుతారు చికెన్ని. చికెన్ అనేది మసాలా అంతా పట్టాక కరివేపాకు వేసుకుని మూత పెట్టుకుని ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకోవాలి. ఫైవ్ మినిట్స్ చికెన్ మగ్గినాక అందులో వాటర్ వేసుకోవాలి. నేనైతే గ్రేవీ కింద చేస్తున్నాను, అందుకే కొంచెమే వాటర్ వేసుకున్నాను. చూడండి, వాటర్ వేసుకోవాలి. కొంచెం చికెన్ అనేది మునిగే వరకు వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకున్నాక ఒక ఫైవ్ మినిట్స్ వాటర్ అంతా ఇంకే వరకు ఉడకనిద్దాం చికెన్ని. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చికెన్ అంతా చూడండి ఎట్లా ఊరిందో, ఇలా దగ్గర పడే వరకు ఉంచాలి. ఒక్క ఫైవ్ మినిట్స్ అయినాక అయిపోతుంది, మన చికెన్ రెడీ అయిపోతుంది. కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీరతో గ్రా గార్నిష్ చేసుకుంటే కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర వేసుకున్నాక మన చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీగా చికెన్ కర్రీ ఎలా రెడీ చేసుకోవాలో చూసారు కదా. Thank you for watching.